హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ నేను మీకు మ్యాంగో పికల్ ఎలా చేయాలో, ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో మీరు ఇక్కడ చూస్తున్నదంతా ఏమేమంటే మ్యాంగోస్ అండి. మ్యాంగోస్ పీల్ చేసేసి కట్ చేసి పెట్టుకున్నాను. సో కావాల్సింది ఏవేవంటే ఆవపిండి, సాల్ట్, కారం, వెల్లుల్లిపాయలు, ప్లస్ దీంతో పాటు మెంతి పౌడర్ కూడా. మెంతి పౌడర్ మీకు నెక్స్ట్ ఇమేజ్లో కనిపిస్తుంది. ఆబ్వియస్లీ మీకు ఆయిల్ కావాలి, గ్రౌండ్నట్ ఆయిల్ ఉంటేనే మంచిది. సో ఇది రాయలసీమ స్టైల్, మా మా సైడ్ మేము చేసుకునే ప్రిపరేషన్ మీకు చూపిస్తున్నాము. మేము ఇక్కడ తీసుకున్నది బెంగళూరు మామిడికాయలండి. సో ప్రాపర్ ఆవకాయ పెట్టుకునే మామిడికాయ కాదు ఇది. సో బేసిక్ మన దగ్గర ఏ కాయలు ఉంటే దాంతో చేసుకోవడానికనే చూపిస్తున్నాను. ఇప్పుడు చూపిస్తున్నది మీకు ఆవపిండి. సో వెల్లుల్లిపాయలు మీకు ఎన్ని కావాలో అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. సో మెజర్మెంట్స్ ఎలా అంటే ఫైవ్ కప్స్ ఆఫ్ మామిడి మామిడి కాయలు పీసెస్ అండి, కట్ చేసినవి ఫైవ్ కప్స్ మెజర్ చేసుకున్నారు అనుకోండి, దానికి వన్ వన్ కప్ అనమాట. సో ఫస్ట్ మా అమ్మగారు ఏం చేస్తున్నారంటే ఫైవ్ కప్స్ మేము మెజర్ చేసుకున్నాము. సో దాన్ని ఒక బేషన్ లాంటిది మా దగ్గర అవైలబుల్గా అదే ఒక అల్యూమినియం ఇది ఉన్నింది కాబట్టి దాంట్లో వేసుకున్నాము. మీరు ప్లాస్టిక్కే యూజ్ చేయండి. సో దీంట్లో మేము ఫస్ట్ మ్యాంగో పీసెస్లో ఆయిల్ వేసి అప్లై చేసి కోట్ చేస్తున్నామండి. సో that మనం వేసే అన్ని ఇంగ్రీడియంట్స్ దానికి ఈజీగా బాగా మిక్స్ అయిపోవాలి అని చెప్పి బాగా కోట్ చేస్తూ కోట్ చేస్తున్నాము. మా అమ్మగారు దాన్ని బాగా కోట్ చేస్తున్నారు చూడండి. మ్యాక్సిమం మీరు ఏం చేస్తారంటే మీ దగ్గర ప్లాస్టిక్ ఏవైనా ట్రబ్స్ లాంటివి ఏవైనా ఉంటే ప్లాస్టిక్వే వాడండి. సో మేము ఇమీడియట్గా దీన్ని మిక్స్ చేసేసిన తర్వాత మేము దీన్ని ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెడుతున్నాము. సో మా అమ్మగారు ఏం చెప్తున్నారంటే ఫైవ్ పీసెస్ మ్యాంగోస్ తీసుకున్నాను, దాన్ని ఫైవ్ కప్స్ మెజర్మెంట్ వచ్చింది అని చెప్తున్నారు. సో దానికి వన్ కప్ ఆఫ్ కారపొడి, one cup of salt and one cup of ఆవపిండి and only one fourth cup of మెంతి పిండి అండి. ఇవే వాడాలి. దీంతో పాటు మీకు ఎన్ని వెల్లుల్లి రెవ్వలు కావాలో అన్ని వెల్లుల్లి రెవ్వలు మీరు మీకు ఇష్టం వచ్చినట్టు మీరు వేసుకోవచ్చు అనమాట. మేము జింజర్ గార్లిక్ పేస్ట్ వేయడము, బెల్లం యాడ్ చేయడం ఇవన్నీ మా సైడ్ మేము రాయలసీమ ప్రాపర్ అండి, మేము వేసుకోము కాబట్టి మేము అవి అవాయిడ్ చేస్తున్నాము. సో మీకు ఇస్ మీకు మీ టేస్ట్ ప్రకారం మీకు మెంతి పిండి ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఎక్కువ మెంతి పిండి వేసుకుంటే టేస్ట్ ఆల్టర్ అవుతుందన్నమాట. మన మనం చేసుకునే పిక్కల్కి ఆవపిండి is very very main ingredient. ఎంత క్వాంటిటీ, ఎంత మెజర్స్ మెజర్మెంట్ మనం తీసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇప్పుడు మిక్సింగ్ ప్రొసీజర్ చూపిస్తున్నాము. సో వన్ కప్ ఆఫ్ కారపొడి వేసుకున్నాక సో ఆల్మోస్ట్ వన్ కప్ ఆవపిండి, లేదంటే త్రీ ఫోర్త్ కప్ ఆఫ్ ఆవపిండి తీసుకోవచ్చు. So one fourth cup of మేతి మెంతి పొడి అండి. వేయించుకున్నాము. వేయించుకునేసేసి మెంతి పొడి చేసుకున్నాము. సో ఆల్మోస్ట్ మేము రాక్ సాల్ట్నే యూజ్ చేసామండి. రాక్ సాల్ట్ని పొడి చేసేసేసి దాన్ని మిక్స్ చేస్తున్నాము. సో వన్ కప్ ఆఫ్ కారపొడికి almost three fourth cup of salt వేసాము. సాల్ట్ అవంతా తర్వాత మిక్స్ చేసిన తర్వాత టేస్ట్ చూసి ఇంకా కావాలంటే వేద్దాము అనేసి అన్నీ మిక్స్ చేసుకుంటున్నాము. సో మిక్సింగ్ ప్రొసీజర్ అప్పుడు మ్యాక్సిమం మీరు రాక్ సాల్ట్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. సో మేము ఏదైనా చిన్న చిన్న ఉంటల్లాగా ఉంటే అవన్నీ తీసేసేసి మిగతా ఇంగ్రీడియంట్స్ అంతా మిక్స్ చేయడానికని బాగా దాన్ని ప్రాపర్గా మిక్స్ చేస్తున్నాము. సో చాలా రకాల ఆవపిండి ఆవ ఆవకాయలు ఉంటాయండి. సో మీరు మీ ప్రొసీజర్స్ మీకు ఏది ఈజీ అనిపిస్తే, మీకు ఎలా టేస్ట్కి ఈజీ అనిపిస్తే మీరు అలా చేసుకోండి. But this is very simple procedure. So ఇప్పుడు మేము వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాము. మాకు తక్కువ వెల్లుల్లిపాయలు కావాలనుకున్నాం కాబట్టి మేము తక్కువ వెల్లుల్లిపాయలు వేసుకున్నాము. సో మేము చేసుకునే ఈ మిక్చర్ది కొద్దిగా కొన్ని రోజులు కావాలనే చేసుకున్నాము. మేము తీసుకున్న బెంగళూరు కాయలు మేము ఆల్మోస్ట్ పీల్ చేసేసామండి. మీరు పొట్టు తీయకుండా ఆవకాయ పెట్టుకునే పిక్కల్ కోసమనే మ్యాంగోస్ ఉంటాయి కదా, వాటికైతే మీరు పొట్టు తీయాల్సిన అవసరం లేదండి. ఈ మేము తీసుకున్న కాయలు పొట్టు తీయాలి కాబట్టి తీసాము. సో నెక్స్ట్ మేము ఏం చేస్తున్నామంటే మేము అన్నీ మిక్స్ చేస్తున్నాము. మీరు చూస్తున్నట్టు ఆల్రెడీ మనకు ఆయిల్ కోటింగ్ ఉంది కాబట్టి మామిడి మామిడికాయ ముక్కలకి మేము ఇప్పుడు ఇవన్నీ కోట్ చేస్తున్నాము. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మేము కోట్ చేస్తున్నాం అనమాట దాన్ని. సో ఎంత బాగా మనం మిక్స్ చేస్తే అంత బాగా ఒక్కొక్క పీస్కి బాగా మిక్స్ బాగా పడుతుంది. మా అమ్మగారు అదే చెప్తున్నారు. సో మీకు ఈ వీడియోస్ నచ్చినట్టయితే మా మమ్మీ చాలా పికల్స్ బాగా చేస్తారు, చాలా రకాల పికిల్స్ చేస్తారు. వంకాయ పికిల్ కూడా చేశారనమాట. కానీ నాకు చేసి తీసుకొచ్చారు, కానీ ఆ రెసిపీ చూసే సిచ్యువేషన్ లేదు. చాలా బాగా వచ్చిందండి. వెన్ ఎవర్ లైక్ నాకు అవైలబిలిటీ ఉండి చేసే సిచ్యువేషన్ వచ్చింది అంటే I will record a video, మళ్ళీ మీకు పెడతాను. అండ్ మళ్ళీ మిగతా ఉన్న పౌడర్ని కూడా మేము యాడ్ చేసేస్తున్నామండి. ఇదంతా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే ఒక్కొక్క piece when you are trying to eat, మనము బాగా ఆవకాయ పెట్టేసిన తర్వాత మనం ఒక పీస్ తీసుకున్నప్పుడు we will get all these materials in that అనమాట. సో మనకు ముక్కకు బాగా ఒక్కొక్క మామిడికాయ ముక్కకి బాగా కారం పడుతుంది. ఈ మేతి పౌడర్ ఇవన్నీ బాగా పట్టింటుంది అనమాట. మీరు మినిమం వన్ డే తర్వాత చూసారనుకోండి కోటింగ్ బాగా పట్టింటుంది. అప్పుడు కూడా నేను మీకు నెక్స్ట్ డే వీడియో రికార్డ్ చేసి చూపిస్తాను. సో ఇప్పుడు మేము ఆయిల్ వేయడానికి చూస్తున్నాము. సో ఏ కప్తో మేము కారపొడి సాల్ట్ తీసుకున్నాము ఆ కప్తో మేము ఆయిల్ మిక్స్ ఆయిల్ వేయడానికి చూసాము. మీరు ఆల్రెడీ చూసారంటే ఒక one fourth of cup of oil మేము ఆల్రెడీ కోటింగ్కి యూస్ చేసాము. సో now ఇప్పుడు మేము వన్ కప్ మిక్స్ చేస్తున్నాము. వన్ కప్ మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక హాఫ్ కప్ మిక్స్ చేస్తున్నామండి. సో ఆల్మోస్ట్ మీకు One and half to two cups of oil పడుతుంది మీకు. మీ మెజర్మెంట్, మీకు ఆయిల్ ఎక్కువ కావాలంటే టూ కప్స్ వరకు వాడండి. కరెక్ట్గా ఆయిల్ కావాలి అనుకుంటే one and half cup of oil is enough అండి. మీరు ఏ కప్ తీసుకుంటున్నారో మీ మామిడికాయ మెజర్ చేయడానికి సేమ్ ఆ కప్పే యూజ్ చేయండి ఆయిల్ వేయడానికి. ఇది ఆవకాయ. మాగాయి ప్రొసీజర్ వేరే ఉంటుంది. సో మాగాయి డిఫరెంట్ ప్రొసీజర్ అండి. దానికి ఆయిల్ హీట్ చేస్తాము. మామిడికాయ ముక్కలన్నీ మనము పసుపు ఉప్పు వేసి బాగా నానిన తర్వాత ఎండలో డ్రై చేస్తాం అన్నమాట. ఇదంతా అన్ని రా ప్రోడక్ట్సే యూజ్ చేస్తున్నాము మీరు చూసారంటే. సో ఇప్పుడు బాగా మిక్స్ చేసేస్తున్నారు మా అమ్మగారు. బాగా మిక్స్ చేసిన తర్వాత ఇంకా కొద్దిగా ఆయిల్ వేయాల్సిన నెసెసరీ వచ్చింది కాబట్టి ఆయిల్ వేస్తున్నాము. సో కోస్తా సైడ్ రీజియన్ వాళ్ళైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ కొద్దిగా బెల్లం కూడా వేస్తారు. మేము ఓన్లీ ఇవే వేస్తున్నామండి. మ్యాక్సిమం రాయలసీమలో ఇలానే వేస్తారు అని అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు. సో బాగా ఇది బాగా ఈ ఆయిల్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత మేమంతా బాగా మిక్స్ చేస్తున్నాము. మా అమ్మగారు చెప్తున్నారు ఎంత ఆయిల్ వేసుకోవాలి, ఇంకా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు అని. మనకి ఇక్కడ ఇప్పుడు ఆయిల్ జస్ట్ కోట్ అవుతున్నట్టు కనిపిస్తుంది కానీ నెక్స్ట్ డే మనకు చాలా ఫుల్గా బాగా ఒక లేయర్ ఫుల్గా కవర్ అయిపోతుందండి. మనం ఆయిల్ పైకి తేలుతుంది అనమాట. సో ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత మేము ఏం చేయాలనుకుంటున్నామంటే దీని వెంటనే ఒక ప్లాస్టిక్ బాక్స్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాము. మీ దగ్గర సిరామిక్ బాటిల్స్ ఏదైనా ఉంటే you can use that అనమాట. ఇది జస్ట్ మిక్స్ చేయడానికే మేము ఈ అల్యూమినియం దీంట్లో తీసుకున్నాము, మా దగ్గర లేదని. ఇప్పుడు చూసారంటే చూడండి, మిక్స్ చేసిన ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతనే మాకు ఆయిల్ పైకి బాగా వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసి మేము దీన్ని ఒక ప్లాస్టిక్ బకెట్లో షిఫ్ట్ చేసేస్తున్నాము. సో మీరు కూడా ఇలానే చేసుకోండి. కొద్దిగా ఆయిల్ ఇవంతా కావాలంటే తర్వాత కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అండి. యాడ్ చేసుకొని టేస్ట్ అంతా చూసుకొని ఇంకా మీకు కారం కావాలంటే లేదంటే ఇంకా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి అంటే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇనీషియల్గా కొద్దిగా మీకు సాల్ట్ అనిపించవచ్చు, రైస్లో మిక్స్ చేసుకున్న చూసినప్పుడు మీకు తెలుస్తుంది అనమాట. కొద్దిగా మీకు ఆ రా తెలుస్తూ ఉంటుంది అనమాట. మనం ఇదంతా తీసి మనం ఈ ప్లాస్టిక్ కంటైనర్లోకి షిఫ్ట్ చేసిన తర్వాత లాస్ట్లో మిగిలింది టేస్ట్కి వాడతాం కదండి మనము ఆబ్వియస్లీ. సో అప్పుడు తెలిసిపోతుంది అనమాట మనకు. కానీ పర్ఫెక్ట్గా టేస్ట్ ఎలా ఉంది అని తెలియడానికి we need like one to two days of time అండి. సో మేము ఇప్పుడు ప్లాస్టిక్ కంటైనర్లోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నాము. షిఫ్ట్ చేసుకున్న తర్వాత next day next day clip కూడా మీకు చూపిస్తాను. ఫుల్ ఆయిల్ బాగా బయటికి వచ్చేస్తుంది అనమాట. ఏ పికిల్కైనా మీకు ఆయిల్ పికిల్కి కొద్దిగా పైన ఓవర్గానే ఉండాలండి, అప్పుడే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఆవకాయ అయితే మీకు minimum one to two years same flavour మీకు మిక్స్ అవ్వకుండా టేస్ట్ చేంజ్ అవ్వకుండా బాగా కనిపిస్తుందండి. సో మీరు దీన్ని ఫాలో అవుతారు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను.
Please subscribe to my channel so that అందరికీ రీచ్ అవుతుంది. ఇది నెక్స్ట్ డే వీడియో అండి. మీకు క్లిప్పింగ్ చూపిస్తున్నాను చూడండి, బయటికి బాగా తేలింది. Thank you.